ఫోన్లు ఇంత ఇంత పెద్దవి పెట్టిండ్రు.
ఏ 30 సెకండ్స్ వచ్చింది, ఇంకా స్లో మోషన్ చూస్తారు.
ఫోన్లు ఇంత ఇంత పెద్దవి పెట్టిండ్రు.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఎందుకంటే మీడియా మిత్రులకు కూడా ఈరోజు శుభసూచకంగా మా విలేజ్కి వచ్చి అందరినీ ఇది చేసినందుకు మీకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. ఎందుకంటే బల్వంత్ రెడ్డి గారి ఈ యొక్క ఎలక్షన్లో మేము ఇంతకుముందు నేను మాజీ సర్పంచ్ నవాపేట, సో ఉమ్మడిగా ఉన్నప్పుడు అభివృద్ధి అనేది కొంచెం జరగలేదు. ఎందుకంటే మూడు గ్రామాలు కలిపి ఉన్నాయి ఉమ్మడిగా. అప్పుడు అరకొర నిధులు అంత ఇది చేయలేకపోయినాం. తను బైఫర్కేషన్లో ఎలక్ట్ అయిన తర్వాత గ్రామాన్ని అన్ని విధాలుగా 99% తీర్చిదిద్దడం జరిగింది. అందరి సహకారంతో గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈరోజు ఎట్లయితే అందరూ బ్రహ్మరథం బట్టి మన ముందుకు వచ్చి బల్వంత్ రెడ్డి గారిని ఎలా అయితే ఓట్లేసి గెలిపించారో, ఈ రోజు కూడా ఆ రోజు ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా ఎవ్వరు కూడా వెనకడుగు వేయకుండా అమ్మలు కానీ, అక్కలు కానీ, అన్నలు కానీ, తమ్ములు కానీ, చిన్నలు పెద్దలు అందరూ తన వెంటుండి మేము నీ వెంటుంటాం, నీకు ఓటేసి నిన్ను గెలిపించుకుంటాం అనే ధోరణిలో ప్రజలు ఉన్నారు. తనకే బల్వంత్ రెడ్డి గారికే పట్టం కట్టి ఇంకా ఎలాంటి అభివృద్ధి కావాలన్నా వారి సహకారంతో డెవలప్మెంట్ చేస్తాడని అందరికీ విశ్వాసం ఉంది. అందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి బంపర్ మెజార్టీలో గెలిపిస్తామని కోరుకుంటాం. Thank you so much. Thank you media.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకు, మా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మా గ్రామము చిన్నది. మా గ్రామ అభివృద్ధి 5 ఏండ్లు మా బల్వంత్ రెడ్డి గెలిపించినాం. 5 సంవత్సరాలు సేవ చేయడం జరిగింది. అద్భుతమైన సేవ చేసిండు. మా గ్రామం లోపల ఇంకా చిన్న చిన్న లోటుపాట్లు గుట్టంగా సరి చేస్తాడు. అందుకనే బల్వంత్ రెడ్డి గారి ఉంగరం గుర్తుకు అమూల్యమైన ఓటు మా అమ్మలు, మా తల్లిదండ్రులు, మా చిన్న తమ్ముళ్ళు, అన్నలు అందరూ అతి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తారు. అటువంటి సేవ చేసే వ్యక్తి, తెలిసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తికే కావాడి మోసేవాడికే తెలుస్తుంది బరువు. అట్లాంటి వ్యక్తిని నమ్ముకుంటేనే ఇక్కడ నుంచి గమ్యం చేరగలుగుతాడని ప్రతి ఓటు అభ్యర్థికి తెలుసు. అటువంటి వ్యక్తికే పగ్గాలు ఇస్తే చేపడతాడని, మా ఊరు అభివృద్ధి ఇంకా ఏమి కావాలన్నా, ఎలాంటి సమస్యలున్నా ముందుండి సేవ చేస్తాడని కోరుకుంటూ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకేసి గెలిపించగలరని అందరినీ, గ్రామ ప్రజలందరినీ కోరడం జరుగుతుంది.
బల్వంత్ రెడ్డి గారిని నిలబెట్టుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తి. దాతాపూర్ గ్రామంలో ఇంతకుముందు చాలా సమస్యలు ఉండేటివి. చాలా వరకు ఎక్కడ పడినా అక్కడ పెంట గుంతలు కానీ చెత్తా చెదారంతో నిండిపోయి ఉన్నది. దాన్ని 5 సంవత్సరాల కాలంలో ఇది దాతపురమేనా అనే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ యొక్క చిన్న గ్రామం అయినప్పటికీ నవాబ్పేట్ మండల్లో మారుమూల గ్రామం అది. ఆ గ్రామాన్ని రాష్ట్ర సోమేష్, అప్పుడున్నటువంటి చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారు కూడా వచ్చి ఇక్కడ అభినందించడం జరిగింది. అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అంతటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి గత ఇంకా 5 సంవత్సరాల పదవి ఇస్తే ఇంకా ఈ గ్రామాన్ని చాలా అభివృద్ధి పథంలో నడిపిస్తాడని ఆశిస్తూ ఈ యొక్క ఓటర్లంతా గమనించి ఈ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బల్వంత్ రెడ్డి. నా గుర్తు వచ్చి ఉంగరం గుర్తు. గ్రామానికి నేను సర్పంచ్గా ఎలక్ట్ అయినాడు అన్న చెప్పినట్టు ఏ విధమైన సాయం ఎప్పుడు లేదు, గ్రామ అభివృద్ధి లేదు. అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గ్రామం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మా ఊరు నుంచి వేరే ఊరికి ఇచ్చిన ఆడపిల్లలు అడిగితే చెప్తారు. ఇప్పటికి కూడా బతికే ఉన్నారు అందరు. వాళ్ళని అడిగితే చెప్తారు. అవతల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న పొజిషన్లో మేము అది చేస్తాం ఇది చేస్తామంటారు. ఊరి కోసం ఏం కావాలో నాకు తెలుసు, అను అనువు తెలుసు. ప్రతి ఒక్కరి కుటుంబంలో నేను ఒక కొడుకునో ఒక తమ్మున్నో బావనో అన్ననై ఉన్నా ఈ గ్రామానికి ఏం చేయాలన్నా ఏ విధమైన పని చేయాలన్నా నాతో సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, గ్రామ ప్రజల అండ నా మీద గత 5 సంవత్సరాల కింద కూడా ఇదే అండ ఉన్నది, ఇప్పుడు కూడా అదే అండ ఉంది. బంపర్ మేళతో గెలుస్తాం, గెలిపిస్తారు మా అమ్మలు అందరూ, మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరూ. బ్రహ్మాండంగా ఊరిని తీర్చిదిద్దే కార్యక్రమం మాత్రం పకడ్బందీగా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. మా ఎమ్మెల్యే కాలె యాదయ్య గారి సహకారంతో గ్రామాన్ని ఈ గత 3 సంవత్సరాల పోయే కాలంలో గ్రామాన్ని అభివృద్ధి చెంది మీలాంటి విలేకరుని పిలిచి మా అమ్మలతో మా అక్కలతో కూర్చొని భోజనం చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ ఉంగరం గుర్తుకు ఓటేయాలని గ్రామ ప్రజలను వేడుకుంటున్నాం.